అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ పరిధి రావికమతం మండలంలో కొత్తపేటలో ఎన్టీఆర్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే KSNS రాజు పాల్గొన్నారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా సూపర్ 6 పథకాలను కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా అమలు చేస్తోంది అని తెలిపారు. గత ప్రభుత్వం అనేక అప్పులు చేసి వెళ్లిపోతే వాటిని కూటమి ప్రభుత్వం తీర్చుతుంది అని అన్నారు. మాజీ మంత్రి రోజా చేస్తున్న వ్యాఖ్యలపై మండిపడ్డారు. వైసీపీని ప్రజలు మర్చిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Dangeti Ramakrishna, Kapu corporation director Rajana Kondanaidu, Bantu Srinu తదితరులు పాల్గొన్నారు.
ఆ సూపర్ 6 పథకాల్లో భాగంగా ప్రధానమైనటువంటిది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు గర్వంగా చెప్పగలం, ఎక్కడైనా ఎవరైనా 1వ తారీఖు వచ్చింది ఇవాళ 1వ తారీఖు అని వారికి గుర్తు రావాలంటే, వారికి గుర్తొస్తుందంటే కారణం వారు పొందుతున్నటువంటి పెన్షన్. ఎప్పుడైతే పెన్షన్ ఇంటికి వచ్చి తలుపు తట్టి పెన్షన్ ఇస్తున్నామో, ఆహా అయితే వాళ్ళు 1వ తారీఖు వచ్చిందని. ఇన్ కేస్ ఆదివారం కానీ సెలవు దినాల్లో కానీ 1వ తారీఖు వస్తే అంతకంటే ముందు ఒక రోజు ముందు, అది 30వ తారీఖైనా 31వ తారీఖైనా అంతకంటే ముందు ఒక రోజే పెన్షన్దారు ఇంటికి పెన్షన్ చేరుతుంది. అది ఒక మన కూటమి ప్రభుత్వంలోనే అన్న మాట ప్రకారంగా గత పాలకల్లా కాకుండా 500 పెంచుతాం, 1000 రూపాయలు పెంచుతాం, కానీ 10 వాయిదాలు 20 వాయిదాలు అలా కాకుండా పెంచుతామని మాట ఇచ్చామనంటే ఒకేసారి పెంచి వాళ్ళ ఇంటికి చేరవేస్తున్నటువంటి సందర్భం. అంతేకాదు, ఎవరైనా పెన్షన్ పొందుతున్నటువంటి వారు కాలం చేస్తే దురదృష్టవశాత్తు ఆ కుటుంబం ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో ఇమ్మీడియట్ గా ఎవ్వరి ప్రమేయం లేకుండా, మాకు ఎవ్వరికి సంబంధం లేకుండా వాళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ పెన్షన్ ఇమ్మీడియట్ గా శాంక్షన్ అవుతూ వాళ్ళ ఇంటి యజమాని పెన్షన్ పొందుతూ చనిపోయాడనే బాధ ఆ కుటుంబానికి తెలియకూడదని ఒక పెద్ద మనసుతో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆశీస్సులతో మా కూటమి ప్రభుత్వం వారికి మళ్ళీ 1వ తారీఖు వచ్చేసరికల్లా మనం అనొచ్చోలే తెలియదు కానీ ఆ చనిపోయిన అతని యొక్క పెద్ద కర్మ జరిగినా జరగకపోయినా మాత్రం పెన్షన్ మాత్రం ఇమ్మీడియట్ గా చనిపోయినటువంటి పెన్షన్ వాళ్ళ ఇంట్లో ఎవరైతే డిపెండెంట్ భార్య ఉన్నారో వారికి అందేటట్టుగా చేస్తున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. అదేవిధంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని రాజకీయ పార్టీలు అన్నారు, విమర్శించారు, హేళన చేశారు, మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000 అన్నారు, ప్రతి ఇంటిలోనే ఉన్న అంతమందికి ఇస్తా అన్నారు అని. ఇవాళ వాళ్ళ సొంత నియోజకవర్గం పులివెందుల, ఆ పులివెందుల్లోనైనా ఇంటింటికి వెళ్ళి అడగమనండి, ఆ ఇంట్లో ఉన్న నలుగురున్నా ముగ్గురున్నా ఐదుగురున్నా వస్తున్నదా లేదో.
కాబట్టి ఒక మాట అన్నామంటే దాన్ని మనం కాపాడుకుంటూ ఖచ్చితంగా అమలు చేసే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. తల్లికి వందనం అందరికి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, గ్యాస్ సిలిండర్లు 2 సిలిండర్, 3 సిలిండర్లు అన్నాం, 2 సిలిండర్లు చేరే. రేపు మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ నెల వచ్చింది, రేపు క్రిస్మస్ అవ్వచ్చు, ఎల్లుండి సంక్రాంతి అవ్వచ్చు, దానికి ముందే మళ్ళీ గ్యాస్ సిలిండర్ పథకం ఇస్తారు తప్పకుండా. రెండోది, రైతులకు సంబంధించి సహాయం వ్యవసాయానికి అన్నదాత సుఖీభవ అని చెప్పానంటే దానికి 20,000 రూపాయలు 3 విడతలుగా ఇస్తామని చెప్పాను. 20,000 రూపాయలు అంటే 7,000, 7,000, 14,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 6,000 రూపాయలు కూడా మళ్ళీ అతి త్వరలో ఇస్తాం. అంతకు ముందు ఒక 7,000 ఇచ్చాం, మొన్న ఒక 7,000 రూపాయలు అందే. అదేవిధంగా ఇవాళ మా కూటమి ప్రభుత్వంలో మేము గర్వంగా చెప్పుకోగలం, గతంలో బస్సు ఎక్కితే ఈ సీట్లు మహిళలకు కేటాయించారని 2 సీట్లు 3 సీట్లు మహిళలకు ఇచ్చి బస్సు అంతా మగవాళ్ళు ఎక్కువగా కూర్చునేవారు. ఇవాళ మా ప్రభుత్వ పరిపాలనలో, మా కూటమి ప్రభుత్వంలో 2-3 సీట్లే పురుషులు కూర్చున్నారు. మొత్తం బస్సు అంతా ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం పథకం పెట్టడం వల్ల అందరూ కూడా గతంలోనైతే వాళ్ళ తల్లిని చూడడానికి వెళ్ళాలన్నా, వాళ్ళ తోబుట్టుని చూడడానికి వెళ్ళాలన్నా, వాళ్ళ అన్నదమ్ముడి దగ్గరికి వెళ్ళాలన్నా ఎప్పుడో 6 నెలలకో సంవత్సరానికి ఒకసారి వెళ్ళి చూసి వచ్చి.